ప్రపంచమంతా కూడా ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నటువంటి మరి మన ప్రార్థనలు, అందరి ప్రార్థనలు ఫలించి మరి స్పేస్ నుంచి సునీత విలియమ్స్ గారు తిరిగి భూమి మీదకి అడుగు పెట్టడం జరిగింది. ఎందుకంటే అండి, జూన్ 5వ తారీఖు 2024లో స్పేస్లో ప్రవేశించినటువంటి సునీత విలియమ్స్ గారి కోసం మనం అందరము ఎంతో ప్రార్థనలు చేశాం. దేవుడు మన ప్రార్థనలు ఆలకించారు. ఎంతో మంది కామెంట్స్ పెట్టారు, ఎంతో మంది ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగారు. ఉపవాస ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు మరి మనమందరము కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ఆమెకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, మరి తనకంటూ ఒక మరి భూమి మీద కుటుంబం ఉంటుంది అని అందరము ఎంతో అత్యాసక్తి కలిగి మరి ఈ ప్రార్థన చేశాం. దేవుడు మన ప్రార్థన ఆలకించి తను క్షేమంగా మరి భూమి మీదకి తీసుకొచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉన్నదండి. ఆయన సృష్టికర్త, ఈ సృష్టికి కారణభూతుడు. ఆయన ఆజ్ఞాపిస్తే మరి యోనాని మింగిన చేప తీసుకొచ్చి ఒడ్డు మీద పడవేసిందండి. దేవుని యొక్క మాటని చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నదండి. మానవుడు ఈరోజు దేవుని మాట వినలేకపోతున్నాడండి. సునీత విలియమ్స్ గారు ఎంతో క్రిటికల్ పొజిషన్, 288 రోజులు మరి స్పేస్ లో ఉన్నారు. జీరో గ్రావిటీలో ఉంటుంది. అక్కడ మానవుడు జీవించడానికి సరైన ఫెసిలిటీస్ ఉండవు. మరి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆమె నోటితో ఆమె చెప్తే మనము తెలుసుకునే వారమే, కానీ మరి ఆమె యొక్క ఆ స్ట్రగుల్స్ అనేవి ఆమెకే అర్థమవుతాయి. కాబట్టి క్షేమంగా మరి టెక్నికల్ గా ఎంత ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా కల్పనా చావ్లా అంతకుముందు మనం ఆమెను మిస్ అయ్యాం, ఆ లాస్ అయిపోయి ఉన్నాం. ఆ యొక్క స్ట్రగుల్లో మనం ఇంకా ఉండగానే మరలా ఒకటి చూడవలసి వస్తుందేమో, అసలు వస్తారో రారో అని ప్రపంచమంతా కూడా ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూసినటువంటి మరి ఈ యొక్క 9 నెలలు కూడా నేను నిజంగా చెప్తున్నాను, ఎంతో కన్నీటి ప్రార్థన చేశాం. ఎంతగానో ఆమె కోసం మనము ఆమె భూమి మీదకి రావాలని ప్రార్థనలు చేశాం. మన ప్రార్థనలన్నీ ఫలించి ఉన్నాయి. దేవుడు మన ప్రార్థన ఆలకించి క్షేమంగా ఆమెను తీసుకొచ్చారు. మరి భూమి మీదకి వచ్చినటువంటి విధానం కూడా మనము చూసాం. ఎంతో వేగంగా వస్తున్నటువంటి ఆ నౌక కూడా చాలా స్పీడ్ గా వస్తున్నటువంటి నౌక డైరెక్ట్ గా భూమి మీదకి వస్తే అప్పుడు కల్పనా చావ్లా గారు మరి గాల్లోనే కాలిపోయారు ఆమె. మరి అటువంటి విధానం లేకుండా సేఫ్ గా ఎంతో తెలివి, జ్ఞానము, వివేచన దేవుడు మరి అక్కడ పనిచేసే వేలాది మందికి మరి దేవుడు అనుగ్రహించినటువంటి జ్ఞానమును బట్టే నేనైతే స్పెసిఫిక్ గా ప్రార్థన చేశానండి. పారాషూట్ ని యూజ్ చేసి సేఫ్ గా ల్యాండ్ చేస్తే బాగుండు అని నేను స్పెసిఫిక్ గా పారాషూట్ ని పేరు పెట్టి నేను ప్రార్థన చేశాను. దేవుడు మరి ఎంతో సేఫ్ గా మరి ల్యాండ్ చేసి మరి ఫ్లోరిడా సముద్ర తీరంలో మరి ల్యాండ్ అయ్యి మరి క్షేమంగా ఆమె భూమి మీదకి రావడానికి కవర్షిప్ ను యాడ్ చేసి అక్కడ ఎంతో అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఆమె ల్యాండింగ్ కూడా చాలా ఇది దేవుడే చేశాడు అన్నట్లుగా వెంటనే అక్కడ ఆ డ్రాగన్ ఆ యొక్క నౌక సముద్రం మీదకి వచ్చిన వెంటనే ఆ చుట్టూ ఉన్నటువంటి డాల్ఫిన్స్ కూడా వచ్చి ఆమెకి స్వాగతం పలికినాయండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. క్షేమంగా ఆమె భూమి మీదకి వచ్చారు. అయితే భూమి మీద ఆమెకి తగినటువంటి ఆరోగ్యం కావాలని, ఎందుకంటే కండరాలు బలహీనమవుతాయి, మరి వినికిడి లోపిస్తుంది అంటున్నారు, గుండె రక్త ప్రసరణ ఇవన్నీ కూడా చాలా తేడాలు చేస్తాయి, ఎముకలు కూడా క్షీణిస్తాయి అంటున్నారు, వారి చర్మం కూడా చాలా పసిబిడ్డల చర్మం లాగా ఉంటుంది అంటున్నారు. అందును బట్టి ఏంటంటే మనము మంచి ఆరోగ్యము ఆమె కావాలని ప్రార్థన చేయాలి. అలాగే ఇంకా ఇద్దరు అక్కడ మిగిలిపోయి ఉన్నారు, వారి కోసం కూడా వారు కూడా సేఫ్ గా భూమి మీదకి రావాలని. ఎందుకంటే వారు భూమి మీదకి రావాలి అని ఎందుకు ప్రార్థన చేయాలంటే, ఇప్పుడు అనేక రకాలైనటువంటి మరి టెక్నికల్ గా డెవలప్ అవుతున్నటువంటి ఈ దినాలలో ఎవరికి ఏ నష్టం జరిగినా కుటుంబాలు లాస్ అయిపోతాయి. కాబట్టి ప్రార్థన చేయాలి. అత్యంత ముఖ్యంగా మరి అధికారులు కూడా ఎంతగానో మరి చొరవ తీసుకొని మరి ఎంతగానో మరి ఇంట్రెస్ట్ తోటి మరి అమెరికా అధ్యక్షులైతేమి మరి మన దేశంలో ఉన్నటువంటి అధికారులు అయితే కూడా చాలా చొరవ తీసుకొని దేవుని జ్ఞానాన్ని బట్టి, ఇది కేవలం దేవుని కృప, మరి సునీత విలియమ్స్ గారిని మరలా చూడగలిగాం. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తూ దేవుని బట్టి దేవునికే మహిమ, దేవునికే మహిమ. ఇట్టి కృపగల కార్యాన్ని జరిగించిన దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ మీరందరూ కూడా ప్రార్థన చేసినందుకు దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించినట్లు, ఇంకా మరి ఆమెకి మంచి ఆరోగ్యం కావాలని ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండను కాక. అందరూ దయచేసి లైక్ చేయాలని, అందరికీ షేర్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. God bless you. Praise.